ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యం తెలుసుకుంటూ ఉన్నాము కదా. ఈరోజు నలభై నాలుగవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాము. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతపెట్టి, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించె, చెట్లకెవ్వడు నీరు చేదిపోసే, స్త్రీల గర్భంబులన్ శిశువులనెవ్వడు పెంచె, ఫణులకెవ్వడు పోసే బరగ విషము, మధుపాలికెవ్వండు మకరందమునరించె, పశులకెవ్వడొసగే బచ్చి బూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే యొక దాత లేడయ్యా వెదకి చూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, అడవిలో ఉన్నటువంటి పక్షులన్నింటికీ ఆహారము ఎవరు ఇస్తున్నారు? మృగాలకు మేత, జలచరాలకు భోజనము ఎవరిస్తున్నారు? చెట్లకు నీరు ఎవరు పోస్తున్నారు? స్త్రీ గర్భంలోని శిశువులను ఎవరు పెంచుతున్నారు? పాములకు విషము కోరల్లో ఎవరు పోస్తున్నారు? తేనెటీగలకు తేనెను ఎవరిస్తున్నారు? పశువులకు పచ్చగడ్డి సమకూరుస్తున్నదెవరు? ప్రాణికోటిని పెంచి పోషించు దాతవు నీవే తప్ప ఇంకెవరున్నారు స్వామి? ఎంత వెతికి చూసినా కూడా ఎవ్వరూ లేరు తండ్రి. విన్నాం కదా నలభై నాలుగవ పద్యము తాత్పర్యము. ఈ పద్యం ద్వారా కవి మనకు ఏమి తెలియచేస్తూ ఉన్నారంటే, ఈ చరాచర సృష్టిలో సమస్త ప్రాణికోటికి ఆహార పానీయాలు కానీ, గర్భంలో శిశువుల పెంపకానికి కానీ, సమస్త శక్తికి ప్రాణదాత అయినటువంటి వాడు, ఆధారమైనటువంటి వాడు భగవంతుడొక్కడే, సర్వేశ్వరుడొక్కడే అనే విషయాన్ని చక్కగా తెలియచేశారు.
ఈ విషయాన్ని మనం కూడా జాగ్రత్తగా విచారణ చేసుకొని సమస్తానికి ఆధారం పరమేశ్వరుడే అనే సత్యాన్ని గుర్తించి ప్రతి జీవిలోనూ పరమాత్ముని దర్శించాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల నలభై ఐదవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.